చలో ఢిల్లీ ఆందోళనలో భాగంగా రైలు రోకో కార్యక్రమానికి పిలుపునిచ్చాయి రైతు సంఘాలు. ఢిల్లీ నుంచి అమృత్సర్, అమృత్సర్ నుంచి లూధియానాకు వెళ్లే పలు రైళ్లను అడ్డుకుంటున్నారు. దీంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఈ మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అమృత్సర్కు వెళ్లే మార్గంలోని పట్టాల దగ్గర బైఠాయించి నిరసన తెలపనున్నారు రైతులు. మరోవైపు శంభు బార్డర్లో రైతులపై పోలీసులు ప్రవర్తించిన తీరుకు నిరసనగా రేపు భారత్ బంద్కు పిలుపునిచ్చాయి రైతు సంఘాలు. ఇవాల్టితో చలో ఢిల్లీ మూడో రోజుకు చేరుకుంది. ఆందోళనలు విరమించాలని ఇప్పటికే పలు దఫాలుగా రైతు సంఘాలతో కేంద్రం చర్చలు జరిపింది. అయితే ఈ భేటీలో అన్నదాతల డిమాండ్లను దాదాపు అంగీకరించింది ప్రభుత్వం. ఇంకొన్ని వాటిపై ఏకాభిప్రాయం కుదరలేదని కేంద్ర మంత్రులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రం 5 గంటలకు మరోసారి రైతులతో చర్చలు జరిపేందుకు కేంద్రం సిద్ధమైంది. ఈ చర్చల్లో ఇద్దరు కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, నిత్యానంద రాయ్ పాల్గొనున్నారు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు ఇద్దరు కేంద్ర మంత్రులతో రైతు సంఘాలు మరో దఫా చర్చలు జరపనున్నాయి. ఇప్పటికే కొన్ని డిమాండ్లను అంగీకరించింది కేంద్రం. ఇక మిగతా వాటికి సంబంధించి ఇవాళ చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ ఉదయశ్రీ, ఏదైతే రైతుల ఆందోళన కొనసాగుతూనే ఉంది, ప్రత్యేకంగా శంభు బార్డర్లో మొన్న జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితులపైన రైతులు ఇంకా ఆవేదనగా ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వం తాము ఏ విధంగానైతే తమ డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి చలో ఢిల్లీకి పిలుపునిస్తే వాళ్ళు రబ్బరు బుల్లెట్లు కావచ్చు, వాటర్ కెనాల్ కావచ్చు, మరోపక్క టియర్ గ్యాస్ తమపై ప్రయోగించడం ఇది ఎంతవరకు సమంజసం? గతంలో కేంద్రం తమకిచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు స్వామినాథన్ చూపించినట్లుగా ఏదైతే కనీస మద్దతు ధర అనేది రైతులకు లేకుండా పోతుంది, దాంతో రైతాంగం అనేది వ్యవసాయం చేయాలంటేనే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోపక్క గతంలో ఎప్పుడైతే రైతు చట్టాల సమయంలో ఢిల్లీలో చేసినటువంటి ఆందోళన సందర్భంగా రైతులపై పెట్టినటువంటి కేసులను ఉపసంహరించుకోవాలి, రైతులకు ఏదైతే భూములను ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు ఇచ్చేటటువంటి నష్టపరిహారాన్ని పెంచాలంటూ ఎన్నో డిమాండ్లను ప్రభుత్వం ముందు పెట్టారు. అయితే చెల్లో ఢిల్లీ సందర్భంగా జరిగినటువంటి ఘర్షణ వాతావరణం, ఆ ఉద్రిక్త వాతావరణంతో ఇప్పుడు రైతులు ఈ రోజు మాత్రం పంజాబ్లో అటు రైల్ రోకో పేరుతో పెద్ద ఎత్తున రైలు పట్టాలపై ఆందోళన చేస్తున్నారు. 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంది. మరోపక్క శంభు బార్డర్లో పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉంది. శంభు సింగు బార్డర్, టిక్రీ బార్డర్ ఇవన్నీ కూడా ఆ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించున్నారు. పోలీస్ బలగాలు ఢిల్లీలో సైతం ఎక్కడికక్కడ కొంత హైటెన్షన్ కనిపిస్తూనే ఉంది. అయితే రైతుల సమస్యలపైన ఇప్పటికే 2 సార్లు చర్చలు జరిపినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు సాయంత్రం 4 గంటలకు మరోసారి చర్చలు జరపనుంది. ప్రత్యేకంగా ఛత్తీస్గఢ్లో జరిగేటటువంటి ఈ చర్చలకు పీయూష్ గోయల్, నిత్యానంద రాయ్, దాంతోపాటు అర్జున్ ముండా కూడా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సందర్భంగా రైతులకు ఇప్పటికే చెప్తున్నారు, రైతులు డిమాండ్స్ ఏవైతే కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టారో వాటి విషయంలో కేంద్రం సానుకూలంగా ఉంది, దానికి కావాల్సినటువంటి అన్ని రకాల నిర్ణయాలను తీసుకునేందుకు కేంద్రం ప్రయత్నం చేస్తుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే రైతులు కోరుతుంది కూడా ఒకటే, ఎంతో కాలంగా డిమాండ్స్ పెండింగ్లో ఉన్నాయి. సో ప్రధానంగా కనీస మద్దతు ధర అనే విషయంలో చట్టం తీసుకురావాలి, చట్టం తీసుకొస్తేనే రైతులకు మేలు జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తున్నారు రైతులు. అయితే దీనికి సంబంధించి ఒక కమిటీ వేసి ముందుకెళ్లాలా లేదంటే ఎటువంటి హామీలు ఇవ్వాలనే దాని మీద ఈరోజు కొంత కీలక చర్చలు జరిగే అవకాశం ఉంది. సో చర్చలు గనక సఫలమైతే ఇక రైతులు తమ ఆందోళన విరమిస్తారు, లేదు చర్చలు గనక విఫలమైతే మాత్రం మళ్ళీ రైతులు తమ ఆందోళనను కొనసాగించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రేపు జరిగేటటువంటి భారత్ బంద్లో రైతులు సైతం పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఒకవైపు పిలుపునిచ్చారు. రేపు దేశవ్యాప్తంగా కూడా భారత్ బంద్లో కార్మిక సంఘాలు, రైతులు ఇలా అన్ని రంగాలకు చెందినటువంటి వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. సో దానికి అనుగుణంగానే దానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రత్యేకంగా పంజాబ్లో జరుగుతున్నటువంటి ఏదైతే రైతుల ఆందోళన ఉందో వాళ్ళు సైతం ఈ పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు తమకు మద్దతుగా ఈ భారత్ బంద్లో పాల్గొనాలని. సో మొత్తానికి సాయంత్రం ఛత్తీస్గఢ్లో జరిగేటటువంటి చండీగఢ్లో జరిగేటటువంటి చర్చలు ఏవైతే ఉన్నాయో ఆ చర్చల సందర్భంగానే దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో ఢిల్లీ నుంచి చండీగఢ్కు ప్రత్యేకంగా మంత్రుల బృందం సైతం వెళ్లనుంది. Udayasri.
Right, thanks for the updates Raju.